హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇలాగైతే వచ్చేసి శనివారం పొద్దుగాల తీసిన వీడియో అండి. ఆ వీడియోలో వచ్చేసి అంత పెద్ద పెద్ద స్పెషల్స్ అయితే లేవులే, కానీ శనివారం కదా, కొంచెం ఇంట్లో పూజ చేసుకొని దేవునికి అయితే కొంచెం నైవేద్యంగా అయితే బెల్లపన్నం అయితే వండాము. అదే ఇవాళ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా నాకైతే ఒక పెద్ద డౌట్ ఉంది, అది క్లియర్ చేసుకోవడానికి ఈ వీడియో పోస్ట్ చేసి ఇలా అయితే అడుగుతున్నాను. నా డౌట్ ఏంటి అనేది అయితే చెప్తాను. అంతకంటే ముందుగా అందరూ ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి కోరిక అయితే బలంగా ఉంటుంది కదా. ఆ కోరిక నెరవేరాలి అంటే మనం పడే కష్టము మన కృషే కాకుండా దేవుని అనుగ్రహం కూడా అయితే ఉండాలి కదా. సో 7 వారాల శనివారం వ్రతం అయితే చేసుకుంటున్నారు కదా, అది అమ్మగారి ఇంట్లో కూడా చేసుకోవచ్చా లేదా అని చెప్పేసి నా మెయిన్ క్వశ్చన్ అండి. ఎక్కడ ఎతికినా నాకైతే ఆ క్వశ్చన్కి ఆన్సర్ అయితే దొరకలేదు. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళైతే చేసుకుంటున్నారు, కాకపోతే అమ్మగారింట్లో కూడా మనం ఉండి చేసుకోవచ్చా అనేది ఒక క్వశ్చన్. ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. చెప్పాను కదా స్వామికి అయితే బెల్లపన్నం పెడుతున్నాను నైవేద్యం కింద అని చెప్పేసి. పాలు విరగకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే రైస్తో పాటుగా పెసరపప్పు అయితే తీసుకున్నాను అండి. సింగిల్గా రైస్తో అయితే చేయకూడదు అంటారు, సో దానికి ఏదో ఒకటి జోడించి అయితే చేసుకోవాలి అని చెప్తారు పెద్దవాళ్ళు. సో అందుకని కొంచెం అయితే పెసరపప్పు అయితే తీసుకున్నాను. 2 వంతులు పాలు పోసేసి 2 వంతులు వాటర్ అయితే పోసానండి. బియ్యము పెసరపప్పు బాగా క్లీన్ చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. అండ్ ఇంకా పూలకి అయితే కొంచెం అయితే తులసాకులు ఉంటే ఇంట్లోనే చెట్టుకుంటే కొన్ని అయితే కోసేసి మాల అయితే అల్లేసాను. మిగతా పూలన్నీ అయితే విరజాజి పూలు అండ్ కనకాంబరాల కాంబినేషన్ అయితే వేసి అల్లానండి. చాలా రోజుల తర్వాత అయితే స్వామికి ఇన్ని పూలు అయితే పెడుతున్నాము. ఎప్పుడు సింగిల్ సింగిల్గా పూలు చెట్లు పూలే కోసుకొచ్చి అయితే పెట్టేదాన్ని. ఇవి కూడా చెట్లువే, కాకపోతే ఎక్కువ పూలు అయితే పెట్టాను. అండ్ దేవుడికి పెట్టే నైవేద్యము సక్సెస్ఫుల్గా మంచిగా అయితే పొంగైతే వచ్చింది అండి. మేమైతే ఇలా పొంగనిస్తాము. పొంగలి వెంటనే మూత అయితే తీయము, నాలుగు పక్కల పొంగనిచ్చిన తర్వాతే మూత అయితే తీస్తాము. ఇంక ఇలా బాగా ఉడికిన తర్వాత దానికి తగినట్టుగా అయితే స్వీట్నెస్ మనకి స్వీట్కి ఎంత తినగలుగుతామో అంత అయితే స్వీట్ కింద బెల్లం అయితే వేసేసి ఒక 2 యాలక్కాయలు కొంచెం మెత్తగా కచ్చాపచ్చాగా దంచేసి వేసేసుకోవాలి. చిన్న మంట పెట్టేసి అడుగంటకుండా కదుపుతూ ఆ బెల్లం వేసిన బెల్లం మొత్తం కరిగిపోయేటట్టు ఉడకబెట్టేసుకొని లాస్ట్లో అయితే స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది అండి. ఈ లోపు అయితే ఇంట్లో దీపం అయితే పెట్టేసి ప్రసాదం కింద ముందుగా అయితే బనానా అయితే పెట్టాము.
నేను దీపారాధన చేశాను అంటే lohitha కూడా అయితే పక్కా చేయాల్సిందే. సో lohitha కూడా అయితే ఒక కడ్డీ తీసుకొని దేవుడికి తిప్పమ్మా అని చెప్తే ఫోన్కి అయితే తిప్పుతుంది. సో చెయ్యి ఏమన్నా కాల్చుకుంటుంది అని చెప్పేసి త్వర త్వరగా అయితే తన దగ్గర నుంచి తీసేసి కడ్డీ అయితే పెట్టాను. అండ్ మనం స్టవ్ మీద నాన్ వెజ్ వండుకొని మళ్ళీ ఇలా వండుకోవాలి అంటే చాలామంది గిలిగా కూడా అయితే ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనం స్టవ్ అంతా క్లీన్ చేసి పసుపు కుంకుమ వేసేసి కొంచెం ధూపం కడ్డీలతో ధూపం కానీ వేసేసి ప్రసాదం వండుకున్నాము అంటే ఎటువంటి నీసు వండిన గిల అయితే ఉండదు, అంతా మంచిగానే అనిపిస్తుంది. ఇది నాకైతే పెద్దవాళ్ళు చెప్పింది, మీతో అయితే షేర్ చేసేసుకుంటున్నాను. ఇంకా పొంగి రాగానే అయితే స్వామివారికి కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని కాస్త పక్కకు తీసి పెట్టేసి కాస్త నెయ్యి అయితే వేసేసి నెయ్యి కూడా అయితే వేసేసి ప్రసాదం కింద అయితే పెట్టేసి పూజ అయితే సింపుల్గా అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఉత్తి బెల్లపన్నం కూడా పెట్టకూడదు అంటారు కదా, సో అందుకని దాంట్లోకి అయితే కాస్త అయితే నెయ్యి వేసాము ఇంట్లో ఉన్నది. ఇంకా ఆ రోజైతే డే అయితే ఇలా ఎండ్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా అయితే పూజ అయింది. నేను అడిగిన క్వశ్చన్ ఎవరికైనా తెలిస్తే ఆన్సర్.